మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు Prithvi, A B V P Greater Hyderabad city secretary. ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడానికి ముఖ్య కారణం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ మరియు మెస్ బకాయిలను విడుదల చేయకపోవడాన్ని నిరసిస్తూ ఏబీవీపీ ఆధ్వర్యంలో ఈ వారాంతం కూడా అయితే ప్రోగ్రాం తీసుకోవడానికి మేము ముందుకు వచ్చాము. ఈరోజు మనం ఏదైతే నిజాం కళాశాలలో ఉన్నామో, ఏదైతే దాదాపు ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకమైన నిజాం కళాశాలకి దాదాపు పదిహేను కోట్ల యాభై లక్షల మెస్సు బకాయిలు మీరు ఫీజు రియంబర్స్మెంట్ ఈరోజు పెండింగ్లో ఉండి విద్యార్థులందరూ కూడా హాస్టల్ ఓపెన్ కాక రోడ్ల మీద అరిగోస పడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు నిజాం కళాశాల నెలకొంది. ఈ రాష్ట్రం మొత్తంలోకెల్లా ఆదిలాబాద్ నుంచి, ఖమ్మం నుంచి, మహబూబ్నగర్ నుంచి పేద మధ్యతరగతి విద్యార్థులు రాత్రనక పగలనక ఇంటర్లో చదివి ఇటు కష్టపడి మార్కులు సాధించి నిజాం కళాశాలలో సీటు కొడితే మా యొక్క భవిష్యత్తు బాగుపడుతుందని చెప్పేసి కోటి ఆశలతోటి ఈరోజు కళాశాలకు వస్తే ఈరోజు నిజాం కళాశాల విద్యార్థులకి వెయ్యి సమస్యలతోటి ఈరోజు స్వాగతం పలుకుతా ఉంది. చదువుకోవడానికి వచ్చినటువంటి విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి మాకు బుక్ భూ పెట్టామని చెప్పేసి ప్రిన్సిపల్ని వేడుకుంటున్న, వీసీని వేడుకుంటున్న ఇది విద్యా అధికారులు విద్యార్థుల పక్షాన ఉండి విద్యార్థుల గురించి ఆలోచించిన పాపాన పోలేదు. ఇక్కడ మనం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నాం, ఈ గేట్ బయట విద్యార్థులు ఆందోళన చేస్తా ఉన్నారు. అంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము విద్యార్థుల పైన సవతి తల్లి ప్రేమ చూపిస్తుంది. ఈరోజు రాష్ట్రంలో గొర్రెలకి మంత్రుడు, బర్రెలకి మంత్రుడు, బార్ షాప్లకు మంత్రుడు, కానీ ఇది ఒక రాష్ట్ర భవిష్యత్తు అయినటువంటి విద్యార్థులకి విద్యాశాఖకి మంత్రి లేకపోవడము చాలా సిగ్గుచేటు. విద్యాశాఖని తన దగ్గర పెట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు వీటన్నిటికీ బాధ్యత వహిస్తూ వెంటనే రాజీనామా చేయాలి. ఏదైతే ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించి నిజాం కళాశాల గేటు దగ్గర పెద్ద ఫ్లెక్సీని ఏర్పాటు చేయడం జరిగింది. మా నిజాం కళాశాలకు రావాల్సినటువంటి పదిహేను కోట్ల యాభై లక్షల మెస్సు బకాయిలు మరియు ఫీజు రియంబర్స్మెంట్ ఎప్పుడు విడుదల చేస్తారని చెప్పేసి ఫ్లెక్సీ కట్టడం జరిగింది. అదేవిధంగా రేపు కళ్ళకి గంతలు కట్టుకొని ప్లే కార్డ్స్ తోటి ప్రదర్శన ఉంటుంది. అయితే ఇరవై నాలుగో తారీఖు ప్రతి విద్యార్థిని భాగస్వామ్యం చేసేందుకు ప్రతి విద్యార్థి దగ్గరికి వెళ్ళి కరపత్రం పంచుతూ వాళ్ళందరినీ మేము చేసేటువంటి ఉద్యమంలో భాగస్వామ్యం చేయడం జరుగుతుంది. ఇరవై ఐదవ తారీఖు ప్రతి కాలేజ్ క్యాంపస్ లో అతి భారీ సంఖ్యలో విద్యార్థులతో ర్యాలీ చేయడం జరుగుతుంది. ఇరవై ఆరో తారీఖు హైదరాబాద్ నగరం మొత్తంలో ప్రతి కూడలి దగ్గర భిక్షాటన చేసి వచ్చినటువంటి డబ్బులతోటి విద్యార్థులకి అయితే ఫీజు కట్టడం జరుగుతుంది. ఇరవై ఏడో తారీఖు నుంచి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు తేదీలలో రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. దానికి అన్నిటి కారణం రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముద్దు నిద్ర వీడాలి. లేని పక్షంలో కేసీఆర్కి ఏ గతి అయితే పట్టిందో అదే గతి రేవంత్ రెడ్డికి పట్టబోతా ఉంది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఒకటో తారీఖున పరేడ్ గ్రౌండ్ లో కదనభేరి ప్రోగ్రాం పెట్టి ఏదైతే కేసీఆర్ ని ప్రగతి భవన్ నుంచి ఎర్రవల్లి ఫామ్ హౌస్ పంపినామో అదే ఏబీవీపీ కార్యకర్తలు ఇదే రేవంత్ రెడ్డిని సీఎం క్యాంప్ ఆఫీస్ నుంచి కొండారెడ్డిపల్లి ఇంటికి పంపుతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. వెంటనే ఏదైతే విద్యార్థులకు రావాల్సినటువంటి మెస్ మరియు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలని విడుదల చేయాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి తెలియజేస్తూ, నువ్వు ఉంటున్నటువంటి సీఎం క్యాంప్ ఆఫీస్, సెక్రటరేట్ ప్రతి అన్ని ముట్ట ముట్టడించి ఈ రాష్ట్రంలో నువ్వు ఎక్కడ తిరగకుండా అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.
అందరికీ నమస్తే. నా పేరు అంజన్, నిజాం కళాశాల కార్యదర్శి. నేడు చూసుకున్నట్టు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఈరోజు ప్రోగ్రాం ప్లాన్ చేయడం జరిగింది. ఏంటంటే విద్యార్థులకు రావాల్సిన బకాయిలను, స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు, మెస్ ఛార్జీలు రావడం కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులపై చాలా నిర్లక్ష్యం చూపిస్తుంది. ఎందుకంటే నేడు చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో కేసీ కేసీఆర్ ఉన్నప్పుడు ఇదే పద్ధతి ప్రకారం నడుస్తుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి నేను విద్యార్థులకు అది చేస్తే ఇది చేస్తా అని విద్యార్థులను మభ్యపెట్టి ఓట్లు వేయించుకోవడం జరిగింది. అయినా కానీ విద్యార్థులకు ఇంతవరకు విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయలేకపోయింది చేతగాని సీఎం. నేడు చూసుకున్నట్టయితే విద్యార్థులకు రావాల్సిన ప్రతి ఒక్క రూపాయి విద్యార్థులకి కేటాయించి తర్వాత స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ అందిస్తే కళాశాలలు నడపనిక కూడా మంచిగా ఉంటుంది. ఎందుకంటే నేడు చూసుకున్నట్టయితే నిజాం కాలేజీ కేంద్రంగా పదిహేను కోట్ల యాభై లక్షలు రావాలి. కానీ ఇప్పుడు నేడు చూసుకుంటే నిజాం కాలేజీ అకౌంట్లో ముప్పై వేలు ఉన్నాయి. ఆ ముప్పై వేలతోటి నిజాం కాలేజీని నడిపేది ఎలా? అది సీఎంకి మొన్న డిప్యూటీ సీఎం వచ్చినప్పుడు ఆయనకు వినతి పత్రం ఇచ్చినాం. అఖిల భారత విద్యార్థి పరిషత్ ఒక స్టెప్ తీసుకొని అడ్డుకోవడం జరిగింది. అయినా కానీ ఇంత కూడా సీఎం తోటి చెప్తున్నాడు కానీ ఇంతవరకు అఫీషియల్ నోటీస్ కూడా రాలే, రావాల్సిన ఫండ్స్ రాలే. మేము చెప్పేది ఒకటి, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి తెలియజేసేది ఒకటి, మాకు రావాల్సిన డబ్బులు ఇవ్వండి, లేకపోతే రానున్న రోజులో ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం, రేవంత్ రెడ్డిని గద్దె దింపేది పక్కా.
వెంటనే కట్టించుకున్న విద్యార్థులకు వెంటనే అసమర్థపు ప్రిన్సిపల్ వెంటనే, అసమర్థపు ప్రిన్సిపల్ వెంటనే.
I'm student from Nizam College, third year, from B S C M B C S. యాక్చువల్గా ఏమైందంటే ప్రాబ్లం, థర్డ్ ఇయర్స్కి రెన్యువల్ చేసుకోమన్నారు ప్రిన్సిపల్ సార్. రెన్యువల్ చేసుకున్నాం, డీడీ కట్టి డీడీ కట్టినాం, మెస్ బిల్ కట్టినాం, అన్ని కట్టినాం. అయితే మొన్ననే లాస్ట్ ఇయర్ కూడా అయిపోయింది నైన్టీన్. దాని తర్వాత దాని తర్వాత ఏమన్నారంటే ట్వంటీ ట్వంటీకి గర్ల్స్ హాస్టల్ స్టార్ట్, ట్వంటీ టూకి బాయ్స్ హాస్టల్ స్టార్ట్ అన్నారు. సో ట్వంటీ ముందే మేము కాల్ చేసి అడిగినాం, మేము రావాలన్నా హాస్టల్కి లగేజ్ తీసుకున్నా అంటే వచ్చేయండి అన్నారు. ట్యూస్డే ఈ రోజు వచ్చినాం. ఈ రోజు వచ్చినాక ఏమంటున్నారంటే సెల్ఫ్ ఫైనాన్స్ గియ్యం, ఓన్లీ రెగ్యులర్ వాళ్ళకి ఇస్తామన్నారు. అదే మాట మాకు ముందే చెప్తే మేము వచ్చేటోళ్ళం కాదు. ఆ- ఇదే అంటున్నారు కదా. సో ముందే సర్క్యులర్ రిలీజ్ చేసిండ్రు, ఏంది డీడీ కట్టాలని. అప్పుడే ఇది- ఇది ఈ సర్క్యులర్ కూడా లైక్ ఓన్లీ రెగ్యులర్ వాళ్ళకి ఇస్తాం, సెల్ఫ్ ఫైనాన్స్ ఇవ్వం అంటే అప్పుడే మాకు తెలిసేది. కానీ అప్పుడు చెప్పలేరు. డీడీ కట్టించుకున్నారు, మెస్ బిల్ కట్టించుకున్నారు, అవన్నీ కట్టించుకున్న తర్వాత ఇ- ఇప్పుడు చెప్తున్నారు.
ఇప్పుడు ఏం చేయాలి?
గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇవాళ ఇక్కడ మేము ప్రొటెస్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, యాక్చువల్గా సార్ ఏం చెప్పారంటే డీడీ కట్టిన వాళ్ళందరికీ హాస్టల్ ఇస్తామని యాక్చువల్గా ట్వంటీ రోజు ఆ రోజు స్ట్రైక్ చేసినప్పుడు చెప్పినుండే సార్. ట్వంటీ తర్వాత వచ్చేయండి అమ్మ, ట్వంటీ సెకండ్ నుంచి హాస్టల్ ఓపెన్ చేస్తాం, ప్రతి ఒక్కరు రెగ్యులర్ వాళ్ళు కానీ సెల్ఫ్ ఫైనాన్స్డ్ వాళ్ళు కానీ వచ్చేయండి అని చెప్పిండు. కాకపోతే ఇవాళ హాస్టల్ దగ్గరికి వచ్చే వరకల్లా మా వార్డెన్ మేడం గారు కానీ ప్రిన్సిపల్ సార్ గారు కానీ ఏం చెప్తున్నారంటే, మాకు ఓన్లీ రెగ్యులర్ వాళ్ళకి హాస్టల్ ఇస్తాం, సెల్ఫ్ ఫినాన్స్డ్ వాళ్ళకి ఇవ్వం. అది కూడా సెల్ఫ్ ఫినాన్స్డ్ వాళ్ళకి ఎప్పుడు ఇస్తారంటే సెకండ్ ఇయర్స్ రెగ్యులర్కి ఇచ్చిన తర్వాత, థర్డ్ ఇయర్స్ రెగ్యులర్కి ఇచ్చిన తర్వాత అప్పుడు దాంట్లో మాకు ప్లేస్ ఉంటే ఇస్తారంట. అప్పటి వరకు ఈ టూ డేస్ టెంపరీగా హాస్టల్లో రూమ్ ఇస్తా అని చెప్పిండు సార్. కానీ ఫుడ్ మాత్రం అలాట్ చేయడంట, ఫుడ్ అలాట్ చేయడంట. కానీ ఇప్పుడు మేము ఎక్కడ స్టే చేయాలి? వర్షంలో ఇక్కడనే కూర్చొని ప్రొటెస్ట్ చేస్తున్నాం. కానీ మాకు సొల్యూషన్ రావాలంటే ఏం చేయాలి?
లేదు లేదు ఉద్యమాన్ని ఆపేది లేదు. అది లేదు లేదు బెదిరేది లేదు. ఉద్యమాన్ని ఆపేది లేదు. డీడీ కట్టించుకున్న విద్యార్థులకు వెంటనే డీడీ కట్టించుకున్న విద్యార్థులకు వెంటనే అసమర్థపు ప్రిన్సిపల్ వెంటనే అసమర్థపు ప్రిన్సిపల్ వెంటనే. We want We want justice, justice.